తెలుగుదేశం పార్టీ జనసేనకు ఆశల పల్లకీనా లేదంటే మోసే పల్లకీనా? ఇప్పుడు ఇదే చర్చ నడుస్తుంది. ఎందుకంటే డిమాండ్లు పెరుగుతున్నాయి. దాదాపు బీజేపీ జనసేన కలిసి గనక టీడీపీతో ట్రావెల్ చేయడానికి రెడీ అయితే దాదాపు సగం సీట్లు ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తున్నారు అనేది. ఇప్పటికే అరవై సీట్లు కావాలని ఓపెన్గానే చెప్పేశారు పవన్ కళ్యాణ్ గారు. భారతీయ జనతా పార్టీ డిమాండ్ ఏంటని అయితే ఇంకా చెప్పలేదు. కలుస్తుందా లేదా అనేది క్లారిటీ కూడా లేదు. కానీ ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి, కలుపుకు వెళ్ళాలనే అనుకుంటుంది ఇటు టీడీపీ కానీ జనసేన కానీ. అదే కనుక జరిగితే ఎవరు ఎవరిని మోయాలి, ఎవరు సాక్రిఫైస్ చేయాలి, తెలుగుదేశం పార్టీ ఆ స్థాయి త్యాగానికి సిద్ధపడుతుందా లేదా అనేది. ఒకవేళ అటువంటిది జరగకపోతే పవన్ కళ్యాణ్ గారు తీసుకునే భారీ డెసిషన్ తెలుగుదేశం పార్టీకి ఒక అతిపెద్ద దెబ్బ అవుతుందా? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, త్యాగం చేయడానికి తాను సిద్ధమని ఎప్పుడో చెప్పేశారు పవన్ కళ్యాణ్ గారు. ఆల్రెడీ సాక్రిఫైస్ కూడా చేసేస్తున్నారు ఒక రకంగా. పొత్తు అంటేనే సాక్రిఫైస్. టీడీపీ నిజంగా ఆ పరిస్థితి వస్తే త్యాగానికి సిద్ధపడుతుందా?
తప్పదు కదా. ఇప్పుడు వాళ్ళు పది ఇచ్చినా కూడా త్యాగం చేసినట్టే కదా, అంతే కదా.
అవునా?
ఇప్పుడు వాళ్ళ వాళ్ళకి రెగ్యులర్గా ఉండేటువంటి నాయకుల్ని పక్కన పెట్టి, నేను అనేది అసలు ఇప్పుడు ఎలక్షన్ అయితే భారతీయ జనతా పార్టీకి ఇచ్చి ఎన్ని ఇచ్చారని పద్నాలుగు అని చెప్పి ఇచ్చి చివరికి పది ఇచ్చి అదే పదమూడు ఇచ్చి అందులో మళ్ళీ ముగ్గురిని తీసుకెళ్ళి నామినేషన్లు వేయించారు.
పది కూడా ఇవ్వకపోతే ఇంకా పొత్తు ఎందుకండి ఇంకా?
మళ్ళీ తెలుగుదేశం వాళ్ళని తీసుకొచ్చి ఒక నలుగురిని ఈ పార్టీలో చేర్పించి టికెట్లు ఇప్పించారు. అంటే అక్కడ త్యాగం చేసింది ఎన్ని? ఆరు.
అవును.
ఆ ఆరిటికే వామ్మో మేము చాలా చేసామని చెప్తారు. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు బీజేపీ వల్ల మేము నష్టపోయామని చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి అప్పుడు ఏం చెప్పారు రాజశేఖర్ ఇది మన ఆర్కే గారు, బీజేపీతో లేకపోయి ఉంటే కనుక నూట ఇరవై ఐదు వచ్చేయి, బీజేపీతో వెళ్ళడం వల్ల నూట ఏడు దగ్గర అయిపోయింది అని చెప్పారు. అట్లాగుంటాయి. ఇప్పుడు వచ్చేటప్పటికి జనసేనకి అనేటువంటిది ఎన్ని ఇచ్చినా కూడా వాళ్ళు త్యాగం కిందనే ఫీల్ అవుతారు తెలుగుదేశం వాళ్ళు. అవసరం అన్నటువంటి దానివల్ల పొత్తు పెట్టుకున్నాం. ఇప్పుడు ఏమన్నారు చంద్రబాబు నాయుడు గారు అప్పుడు? ఫస్ట్ పవన్ కళ్యాణ్ కుప్పంలో చంద్రబాబు గారు ఓ మొక్క అడిగారు, మాది వన్ సైడ్ లవ్ అని. దానికి నేను రెడీ, కాకపోతే నాయకత్వం నాకు అప్పచెప్పండి అని చెప్పాడు. నాయకత్వం నేనే వహిస్తాను, మేము త్యాగాలకు సిద్ధం, మా కార్యకర్తలు త్యాగానికి సిద్ధం అన్నారు. అంతేగాని తను త్యాగం చేస్తానల్లా, తన కార్యకర్తలు త్యాగం అన్నాడు. అంటే ఏంటి, కొన్ని సీట్లు నీ కోసం వదులుకుంటాం అని చెప్పారు. దానికి ఈయన రెడీ అని చెప్పేశారు. తద్వారా ఇద్దరి మధ్యన స్నేహం బంధం పెరిగింది. ఇప్పుడు కథ నడుస్తుంది
రెండు వేల పంతొమ్మిది తర్వాత బీజేపీతో కూడా వన్ సైడ్ లవ్ కొనసాగిందా టీడీపీకి? జనసేనతో కూడా, అంటే జనసేనతో ఆల్రెడీ కొనసాగింది అనుకో, టీడీపీ బీజేపీతో కూడా కొనసాగిందా?
ఖచ్చితంగా. ఎందుకంటే సాధారణంగా ప్రేమ విరహం రెండు వేల పద్దెనిమిది తర్వాత విడాకులు తీసేసుకున్నారు.
అవును, అప్పుడు అయిపోయింది.
విడాకులు తీసుకున్న తర్వాత మళ్ళీ పాత భార్య మీదనే ప్రేమ వచ్చింది, లేదా పాత భర్త మీద అనాలేమో, పాత భర్త మీద ప్రేమ వచ్చింది, మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడింది.
అదే అదే
కాకపోతే ఆ భర్త మాత్రం అక్కర్లేదన్నాడు. ఈలోపు ఇంకొక పెళ్లి చేసేసుకున్నాడు ఆ భర్త. దాంతో ఏం చేసింది తెలుగుదేశం పార్టీ, ఆ భర్త చేతన తన వైపుకి లాక్కుంది ఆ భార్యని, అంతే కదా. పవన్ కళ్యాణ్తో బంధం అయ్యాక ఆ పవన్ కళ్యాణ్ తన వైపు అట్రాక్ట్ చేసింది.
అవును.
అంటే ఇక్కడ ఇద్దరు భార్యలు ఒక్కటైపోయారు. ఇప్పుడు భర్త పరిస్థితి అయోమయంలోకి తీసుకొచ్చారు. అది
ఇటు నుంచి నరుక్కు రావాలని భారతీయ జనతా పార్టీ నిజంగా జనసేన ఇద్దరు కలిసి సగం సీట్లు డిమాండ్ చేసే అవకాశం ఎంతవరకు ఉంది?
అడిగారు అన్నటువంటిది మాత్రం వినబడుతుంది. వాస్తవంగా మొదట్లో కనబడినటువంటి స్పీడు ఇప్పుడు ఎందుకు తేడా వచ్చింది?
ప్రచారం నడుస్తుంది.
మొదట్లో అయితే కనుక ఆయన ఎంత ఆయన మాట్లాడిన దాన్ని బట్టి చూస్తే మనం మీరు కనుక ఎవరన్నా నేను చెప్పినట్టు వినకపోయినా, తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా మాట్లాడకపోయినా మిమ్మల్ని వైసీపీ అని కోవర్ట్లు అంటాను, ముద్రలేస్తాను, అట్లాగే ఎట్టి పరిస్థితుల్లో పొత్తు ఉండి తీరాల్సిందే, త్యాగాలు చేయాల్సిందే మనం, ఇవన్నీ మాట్లాడినప్పుడు సహజంగా ఎంత ఇచ్చినా తీసుకునేటట్టున్నాడని మనకు కనిపించింది. అయితే ఆ తర్వాత కాలంలో కాపు సామాజిక వర్గంలో ఒక బలమైనటువంటి వ్యతిరేకత వచ్చింది. ఎట్లయితే ఎట్లాగా ఈయనేంటి అమ్మేస్తాడా అన్నది, అది దానికి తోడు వైసీపీ వాళ్ళు ప్యాకేజీ ప్యాకేజీ అమ్ముడు పోయాడు అమ్ముడు పోయాడు అన్నటువంటిది జనంలోకి పోతుంది. ఇది గ్రహించిన తర్వాత వాళ్ళందరూ పవన్ కళ్యాణ్ ముందు ఒత్తిడి తెచ్చింది ఏంటి, అందులో ఎస్పెషల్లీ కుల పెద్దలు కానీ వీళ్ళు, నువ్వు తీసుకో సముచితమైన స్థానాలంటే మినిమం యాభై, మ్యాక్సిమం ఫిఫ్టీ పర్సెంట్ అడుగు, పవర్ షేరింగ్ కూడా అట్లా అడుగు. అడిగిన తర్వాత అప్పుడు నీకు కాపులు వస్తారు కానీ లేకపోతే నువ్వు పొత్తు పెట్టుకున్నందువల్ల కాపులు నీ వైపుకి వచ్చే ఉద్దేశం లేదు అనేటువంటి చెప్పాక ఆయనకి ఒక సందిగ్ధత వచ్చింది. ఇవాళ కనుక పదిహేను ఇరవై వస్తే కనుక పవన్ కళ్యాణ్కి కాపు సామాజిక వర్గ ఓట్లు ఇక్కడ ఒకటేంటంటే ఓటు పోలరైజేషన్ వేరు, యాంటీ ఇన్కంబెన్సీ పోలరైజేషన్ వేరు, కాపు సామాజిక వర్గ ఓట్ల బదలాయింపు వేరు. కాపులు పవన్ కళ్యాణ్ని రెండు వేల పద్నాలుగులో ఓన్ చేసుకోవాలి, రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఓన్ చేసుకోవాలి. ఈ దఫా ఓన్ చేసుకుందాం అనుకున్నప్పుడు ఈయన వెళ్ళి తెలుగుదేశంతో పొత్తు పెట్టుకున్నాడు. అంటే ఈయన అటుకెళ్ళాడు కాబట్టి వాళ్ళు కూడా తెలుగుదేశానికి వెయ్యాలి, అంతే కదా. వెయ్యాలి అన్నప్పుడు ఈయనకి సరైన గౌరవం ఇస్తే కదా వాళ్ళు వేసేది.
అవును.
ఈయనకి సరైన గౌరవం అంటే ఈయనకి కూడా పవర్ షేరింగ్ ఇస్తానంటేనే కదా వాళ్ళల్లో ఎక్కువ మందికి ఆశ ఉండేది. మా కాపు కూడా సీఎం అవుతాడు అనుకున్నప్పుడు ఓట్ల బదలాయింపు ఉంటుంది, కాదు అనుకున్నప్పుడు సగం తెచ్చిపోతుంది.
అవును.
సీట్ల పరంగా ఒక యాభై ఇచ్చారనుకోండి, సీట్లు ఒక యాభై ఇచ్చి కాపు సామాజిక వర్గానికి కూడా ఎంఏ అదే సీఎం పదవి షేరింగ్ అన్నాడు అనుకోండి, వందకి ఎనభై తొంభై శాతం ఓట్లు షేర్ అయిపోతాయి. ఇది కాపు సామాజిక వర్గ ఓట్లు తెలుగుదేశానికి బలంగా పడతాయి. అదే సందర్భంలో తెలుగుదేశం ఓట్లు కూడా జనసేనకు పడతాయి. ఇక్కడ అలా జరగకపోతే ఖచ్చితంగా ఆశించినంత జరగదు.
కానీ తెలుగుదేశం పార్టీ సాక్రిఫైస్ చేస్తుందా లేదన్నది ఒకటి, బీజేపీ సిద్ధపడుతుందా నిజంగా ఒకవేళ ఆ ఒప్పందం ఒప్పుకుంటే?
ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి వీళ్ళు ఏం చెప్తున్నారంటే అరవై ఐదు దాకా భారతీయ జనతా పార్టీకి నన్ను జనసేనకి ఫైనల్గా ఇవ్వమని చెప్పేసి పవన్ కళ్యాణ్ అడిగాడు మొన్న వచ్చింది.
అంటే అరవై ఐదు ఏంటి ఇద్దరికి కలిపా?
ఇద్దరికి కలిపి అరవై ఐదు అని. అప్పుడు పవన్ యాభై ఎన్ని వాళ్ళకు పదిహేను ఇచ్చేటట్టు అనేది, పార్లమెంట్ స్థానాలు పది అనేసి ఆ పదిలో ఆరో ఏడో జన బీజేపీకి ఇచ్చి వీళ్ళు ఒక మూడు చోట్ల పోటీ చేయాలని జనసేన, అంటే పార్లమెంట్ సీట్లు తక్కువగా తీసుకుని జనసేన అసెంబ్లీ సీట్లో ఎక్కువగా తీసుకోవడానికి వాళ్ళు కూడా దానికి సిద్ధపడతారు అన్నటువంటి.
ఓకే. మూడో నాలుగో వేలు.
బట్ బీజేపీ అయితే ఇంతవరకు అసలు ఆ పొత్తుల చర్చల్లో లేదు. ఈ రోజు వరకు మీరు అబ్జర్వ్ చేస్తే ఇదిగో చీమ చిటుక్కమంటే వెంటనే పబ్లిసిటీ వచ్చేస్తుంది కదా, లేకపోతే తెలుగుదేశం అనుకూల మీడియా రచ్చరచ్చ చేసేది కదా.
అవును.
ఏ చంద్రబాబు నాయుడు టీ తాగేటప్పుడు మోడీ ఏమయ్యా బాగున్నావా అని అడిగితేనే ఏం సార్ బాగున్నారా చంద్రబాబు గారు అంటేనే చూసారా బాబు గారు అక్కడ అందరినీ పక్కన పెట్టేసి అరగంట సేపు పక్కన మాట్లాడారని రచ్చ చేసినటువంటి వాళ్ళు. వీళ్ళిద్దరి మధ్యన మీటింగ్ జరిగితే రాయరా? ఈ రోజు వరకు లోకేష్ అమిత్ షాని కలిసిన దాన్ని అంతరచ్చ రాసినటువంటి వాళ్ళు ఇది రాయరా? ఈ రోజు వరకు తెలుగుదేశం బృందం బీజేపీ బృందం డైరెక్ట్గా కూర్చున్నాయా? భారతీయ జనతా పార్టీ తరపున సత్య లాంటి వాళ్ళు ఏం చెప్పారు? ఓ రకంగా తెలుగుదేశం పట్ల ఫేవరిజం ఉన్నటువంటి వాళ్ళే. వాళ్ళు ఏమని మాట్లాడాడు ఆయన? మాతో అసలు ఎక్కడ సంప్రదింపులు అన్నాడు. మొన్న సంతోష్ జీ లేకపోతే శివప్రకాష్ జీ ఆయన ఏం మాట్లాడారు? అసలు మాతో ఎవరు చర్చించలేదన్నారు. పవన్ కళ్యాణ్ చర్చిస్తున్నాళ్లే మా తరపున వీళ్ళు కూర్చున్నారు, మా దగ్గరికి ఎవరు చర్చలకు రాలేదని వాళ్ళు అంటున్నారు. అంటే భారతీయ జనతా పార్టీకి నున్ను తెలుగుదేశానికి మధ్యన పవన్ కళ్యాణ్ అనేటువంటి అనుసంధానకర్త అయినా ఆయన వీళ్ళిద్దరిని కూర్చోబెట్టాలి కదా, నువ్వెన్ని ఇస్తావు నీళ్ళని అడిగి నీకు ఇన్ని ఇప్పిస్తానని వాళ్ళకి చెప్పడానికైనా. అసలు జనసేనతో బీజేపీకి సంబంధించిన అగ్రనాయకత్వం ఎవరు కూర్చుంటున్నారు? పోనీ పురంధేశ్వరితో ఈయన ఏమైనా కూర్చోవడం చూసాం మనం? చంద్రబాబుతో ఎన్నిసార్లు కూర్చున్నాడు కదా. ఇప్పుడు ఏం చేయాలి మధ్యవర్తిత్వం అంటే?
ఒక రంగాల మిత్రపక్షమే కదా.
అంతే కదా. ఇప్పుడు మధ్యవర్తిత్వం అంటే ఏం చేయాలా? చంద్రబాబుతో కూర్చున్నావు, కొత్త మిత్రుడు, చంద్రబాబు ఎంత ఇస్తానన్నాడు, నువ్వు వెళ్ళి పురంధేశ్వరితో కూర్చోవాలి కదా. కాకుండా నేను పైన వాళ్ళతో మాట్లాడుకుంటానంటే అప్పుడు ఇంకా ఏంటి క్రెడిబిలిటీ, స్నేహం?
అంటే మొదటి నుంచి ఆయన రాష్ట్ర స్థాయి నాయకులను ఏనాడు పట్టించుకోలేదు పవన్ కళ్యాణ్.
అదే పట్టించుకోపోయినప్పుడు ఇక పొత్తుకు సంబంధించి కూడా ఈయన ఎందుకు పట్టించుకుంటారు బీజేపీ వాళ్ళు?
ఇప్పుడు కొత్తగా.
ఇప్పుడు నీ నువ్వు ఇచ్చుకుంటే వాయనం, పుచ్చుకుంటే వాయనం. నీకు వాళ్ళ ఇల్లు ఎంత దూరం, వాళ్ళు నీకు నీ ఇంటికి అంతే దూరం.
కానీ ఇక్కడ డౌట్ ఏంటంటే భారతీయ జనతా పార్టీ ఇటు బాబు గారిని దగ్గరికి రానివ్వట్లేదు, పొత్తు విషయంలో బాబు గారితోనూ మాట్లాడతలేదు, పట్టించుకోవట్లేదు, మమ్మల్ని ఎవరు అడగలేదు అనేది వాళ్ళు చెప్తున్నది. ఇటు మిత్రపక్షం పక్షంగా ఉన్న పవన్ కళ్యాణ్ గారి గారితో మాట్లాడట్లేదు, ఆయన దగ్గరికి రానివ్వట్లేదు, ఆయనతోనూ మంత్రాలు జరపట్లేదు. ఏంటి ఇక్కడ లాజిక్? టీడీపీ అవసరం అర్థం చేసుకుని భారతీయ జనతా పార్టీ ఆ విధంగా బిహేవ్ చేస్తుందా, లేదు నాకు అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ పార్టీతో నాకు అవసరం లేదు అని బీజేపీ అనుకుంటుందా?
ఆయన భారతీయ జనతా పార్టీతో నేను పైన వాళ్ళతోనే మాట్లాడతానన్నప్పుడు చర్చలు జరగవు.
హ్మ్.
ఖచ్చితంగా.
హ్మ్.
నువ్వు ఫస్ట్ ఇక్కడ మాట్లాడాలి కదా. ఏమి ఈయన ఆకాశం నుంచి చూడొచ్చాడే, నేను ఏమన్నా జాతీయ పార్టీ నాయకుడా పవన్ కళ్యాణ్? కాదు కదా, నువ్వు ప్రాంతీయ పార్టీవి.
కాకపోతే ఎన్డీఏలో భాగస్వామి.
అవును, ఎన్డీఏలో భాగస్వామి అంటే ఎన్డీఏలో భారతీయ జనతా పార్టీతో భాగస్వామి కానీ ఎన్డీఏ కన్వీనర్ ఏం కాదు కదా కూర్చుని మాట్లాడడానికి.
హ్మ్. కాదులేండి. అవును. హ్మ్. హ్మ్.
ఇక్కడ నీకు పొత్తు కావాలి, నువ్వు ఇక్కడ చంద్రబాబుతోనే మాట్లాడుతున్నావు కదా, రాష్ట్ర అధ్యక్షుడే కదా ఆయన, ఓ జాతీయ అధ్యక్షుడు అనుకుంటా, అచ్చెన్నాయుడితో మాట్లాడట్లేదు నేను అంటాడేమో, ఇక అదంటే ఎవడేం చేయలేడు.
హ్మ్. హ్మ్. <laughs> హ్మ్. అవును.
కానీ అక్కడ ఇక్కడ బా జాతీయ పార్టీతో పొత్తు అప్పుడు ఏం చేయాలి నువ్వు? ముందు రాష్ట్ర నాయకత్వంతో సంప్రదింపులు జరిపాక వాళ్ళని తీసుకుని అక్కడికి వెళ్ళు, వాళ్ళు ఓకే అంటారు, వీళ్ళు మాట్లాడతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు వీళ్ళతో నేను మాట్లాడిన పైన అన్నావు అనుకో, పైన వాళ్ళకి ఈయన అసలు లెక్కలోకి రాడు.
హ్మ్. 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 అవును.
ఎందుకని? ఏముందని ఇప్పుడు పవన్ కళ్యాణ్ దగ్గర వాళ్ళకి అడ్వాంటేజీ?
హ్మ్.
తెలంగాణలో ఇచ్చారు, ఆయన ఓటు ఆయన తెచ్చుకోగలిగాడా?
హ్మ్.
తెలుగుదేశం పార్టీ ఆయనకి ఏమైనా ఓట్లు వేయించి పెట్టిందా?
హ్మ్.
లేదు కదా. ఇంక ఈయన వల్ల భారతీయ జనతా పార్టీ కొత్తగా ఒరిగేది ఏంటి?
హ్మ్.
ఆంధ్రప్రదేశ్లో ఆయన నమ్మారు రెండు వేల ఇరవై నుంచి, చివరికి వచ్చి ఆయన తెలుగుదేశం వైపు వెళ్ళిపోయాడు. పోనీ తెలుగుదేశంతో నేను ఎట్టు వెళ్తున్నానని వాళ్ళ దగ్గర ఏమైనా పర్మిషన్ తీసుకున్నాడా? లేదా వాళ్ళతో సంప్రదింపులు జరిపాడా?
హ్మ్.
లేకుండా ఈందో నేనే అనౌన్స్ చేసేసాడు.
హ్మ్.
అట్లాగే నియోజకవర్గాల్లో పోటీలకు కూడా ఈందో నేనే అనౌన్స్ చేసేస్తాడు. అంటే భారతీయ జనతా పార్టీ నా జేబులో సంస్థ అన్నట్టుగానే మాట్లాడుతున్నాడు, వ్యవహరిస్తున్నాడు.
హ్మ్.
వాళ్ళు అట్లా లేదు మాతో అని చెప్తున్నారు.
హ్మ్. అవును. అవును.
పొత్తు ధర్మంలో చంద్రబాబుతో పదిసార్లు కూర్చున్నాడు, భారతీయ జనతా పార్టీతో ఒకసారి కూడా కూర్చోబోతే ఎట్లాగ నువ్వు ధర్మం మిస్ అవ్వట్లేదా?
హ్మ్. అదే కదా! హ్మ్. అవును. హ్మ్. పొత్తు ధర్మమా? ఈయన మిస్ అవుతున్నారా?
అంతే కదా.
హ్మ్. భారతీయ జనతా పార్టీ నిజంగా సిద్ధపడుతుంది రేపొద్దున నా పరిస్థితి వస్తే టీడీపీతో కలవడానికి? అప్పుడు అక్కడ అబ్జెక్షన్స్ ఏమైనా రైజ్ అవుతాయి?
వాళ్ళైతే ఇక్కడ క్లియర్గా ఉన్నది ఒంటరి పోరాటానికి రెడీ అవుతున్నారు.
హ్మ్.
ఒకటి నూట డెబ్బై ఐదు స్థానాలకి అభ్యర్థుల లిస్టు తయారు చేశారు.
హ్మ్.
ముగ్గురు ముగ్గురుతో ఒక కమిటీ పంపించారు, అప్లికేషన్స్ తీసుకున్నారు. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి పది మంది పోటీ పడుతున్నారు.
హ్మ్.
పార్లమెంట్ నియోజకవర్గానికి పదిహేను మంది దరఖాస్తులు చేసుకున్నారు.
హుహు. హ్మ్.
వాళ్ళకంటూ సొంతగా అంటే ఇరవై ఐదేళ్ల నుండి మనం ఈ పొత్తుల కారణంగా నాశనం అవుతున్నాం, మన సొంతదంటూ ప్రూవ్ చేసుకునేటువంటి. ఎందుకంటే ఇదివరకటి రోజుల్లో అధికారంలోకి వస్తున్నప్పుడు యాడ్ అయిన ఓట్లు ఇప్పుడు అధికారంలో గ్యారంటీకి వస్తామని నమ్ముతున్నారు జనం దేశవ్యాప్తంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటప్పుడు మనం ఎందుకు అనేటువంటిది వాళ్ళు ఉన్నారు. పొత్తు మన సొంత బలం ఏంటో తేల్చుకుందాంలే అనేటువంటిది.
హ్మ్.
వీళ్ళు ఏమంటారు, నీ క్రిందసారి అధికారంలోకి వస్తామని తెలిసినా కూడా పాయింట్ ఎనిమిదే కదా వచ్చింది అంటారు వీళ్ళు, జనసేన కానీ తెలుగుదేశం.
హ్మ్.
కానీ క్రిందసారి అధికారంలోకి రాదని కదా వీళ్ళందరూ ప్రచారం చేసింది.
హ్మ్.
అయిపోయింది పడిపోయిందని, బతుకు బస్ స్టాండ్ అయిపోయిందని కదా ప్రచారం చేస్తే, కాంగ్రెస్ రాబోతుందని ప్రచారం చేస్తే కదా ఆ ఓట్లు వచ్చింది.
హ్మ్.
ఈ దఫా అయితే వీళ్ళు కూడా మోడీ వస్తాడని మళ్ళీ నమ్ముతున్నారు కదా.
హ్మ్.
కాబట్టి మోడీ వస్తారనుకున్నప్పుడు వాళ్ళ లెక్కే ఉంది, భారతీయ జనతా పార్టీ వాళ్ళ లెక్క. స్టేట్ లెవెల్లో ఫైవ్ పర్సెంట్ వస్తాయి అసెంబ్లీకి, పార్లమెంట్కి పది శాతం ఓట్లు వస్తాయని వాళ్ళు నమ్ముతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత వీళ్ళకి సీన్ లేదని వీళ్ళు నమ్ముతున్నారు.
హ్మ్.
కాబట్టి సీన్ లేనప్పుడు మమ్మల్ని ఎందుకు వదిలేసేయండి బాబు అంటున్నారు వీళ్ళు.
హ్మ్.
కాబట్టి తేలాలి.
అందరూ ఎంతసేపు టీడీపీ జనసేనకి ఎన్ని సీట్లు ఇస్తుంది, ఎన్ని సీట్లు పోటీ చేస్తుంది, వీళ్ళు లెక్కలు ఏంది వెళ్తే అంటున్నారు. టీడీపీ జనసేన అఫీషియల్గా పొత్తులో ఉన్నారనేది ఎంత వాస్తవం, బీజేపీ జనసేన కూడా పొత్తులో ఉన్నారనేది అంతే వాస్తవం. బీజేపీ ఎన్ని సీట్లు ఇస్తుంది, బీజేపీ జనసేన మధ్య పొత్తులో ఎవరు ఎన్ని సీట్లు అంటే మీరు ఇప్పుడు అన్నారు కదా నూట డెబ్బై స్థానాల్లో బీజేపీకి రెడీగా మంది అభ్యర్థులు ఉన్నారని, జనసేనని కాదని వన్ సెవెంటీ ఫైవ్లో లిస్ట్ అనౌన్స్ చేసే ధైర్యం బీజేపీ చేస్తుందా?
దానికి ఏం ప్రాబ్లం ఏం లేదు. దానికి ధైర్యానికి అసలు భయపడాల్సిన పనే ఉంది. ఎవరి గురించి భయపడుతుంది అది?
పొత్తులో ఉండగా ఎలా చేస్తుంది?
ఎవడు అవతలోడు పొత్తులో ఉన్నప్పుడు ఏం చేశాడు?
జనసేన పొత్తులో ఉండగా ఎలా చేస్తుంది?
అటువంటిప్పుడు వీళ్ళు ఎందుకు చేస్తారు?
అంటే పొత్తు సంబంధించి క్లారిటీ ఇవ్వకుండా తెగతెంపులు లాంటివి ఏం చేసుకోకుండానే అభ్యర్థులు ప్రకటన చేసుకుంటారా?
అంతే. ఇప్పుడు వీళ్ళు అనౌన్స్ చేయలేదు ఏంది? ఇప్పుడు రాజానగరంలోనూ ఇప్పుడు రాజా దాని ఇది ఇంకోటి రాజోలు బీజేపీతో చెప్పి చేశాడే ఏంటి ఈయన?
రాజులు
లేకపోతే అరక్కును మండపేట బీజేపీతో చెప్పి చేశాడు చంద్రబాబు. వాళ్ళతో వాళ్ళు చేసుకుంటున్నప్పుడు భారతీయ జనతా పార్టీ ఏమన్నా అలాగేమి జేబు సంస్థ ఏం కాదు కదా బతిలాడుకుని బాబు బాబు నేను చేయమంటారని అడగడానికి. అసలు పొత్తే వాళ్ళు ఇంతవరకు వాళ్ళతో ఎవడు మాట్లాడినప్పుడు వాళ్ళు ఇంకా వీళ్ళతో ఎందుకు ఆగాలి? వీళ్ళ కోసం
అంటే వాస్తవానికి ఇది కరెక్ట్ పాయింటే కదా. మరి బీజేపీ ఏ నోటీస్ ఇవ్వడం ఏదో చేయాలి కదా, మీరు పొత్తులు ఉన్నారు లేదా కనీసం రాష్ట్ర
ఎందుకు ఇవ్వస్తుంది? ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఏమన్నా బీజే కాంగ్రెస్ వైపుకి వెళ్ళినప్పుడు ఏమన్నా నోటీస్ ఇచ్చిందే ఏంది? లేదు. క్రిందసారి కాంగ్రెస్ కలిసి పోటీ చేసింది, కాంగ్రెస్కి ఏ నోటీస్ ఇచ్చి వచ్చేసింది యువతలకి? లేదు. ఇంతకుముందు తెలుగుదేశం పార్టీతో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ ఏ నోటీస్ ఇచ్చి బయటకు వచ్చాడు? లేదు. మళ్ళీ భారతీయ జనతా పార్టీలోకి వచ్చినప్పుడు ఏ నోటీస్ ఇచ్చి వచ్చాడు? ఇప్పుడు ఏ నోటీస్ ఇచ్చి వెళ్ళి తెలుగుదేశం పార్టీతో కలిశాడు ఆయన? ఏ నోటీస్ ఇచ్చి భారతీయ జనతా పార్టీని ఎంట పెట్టుకెళ్తున్నాడు?
మరి ఏ ధీమాతో నేను బీజేపీ పెద్దలతో మాట్లాడతానంటున్నారు పవన్ కళ్యాణ్ గారు?
పరిచయాలు ఉన్నాయి కాబట్టి, మోడీ అభిమానిస్తున్నాడు కాబట్టి కాబట్టి మోడీతో నేను మాట్లాడతా అమిత్ షా నాకు తెలుసులే అంటున్నాడు.
పొత్తులో లేనప్పుడు ఇంకా వాళ్ళతో మాట్లాడాల్సిన పనే ఉంది.
ఏం తీసుకొద్దాం అనుకుంటున్నాడు, ఆయన ప్రయత్నం ఆయన చేస్తాడు, వీళ్ళ ప్రయత్నం వీళ్ళు చూసుకుంటారు.
సామాజిక వర్గ పరంగా కూడా ఒక రకంగా వీళ్ళ ఆశల్ని తెలుగుదేశం పార్టీ మోస్తుందా రేపొద్దున్న, లేదు అంటే టీడీపీనే జనసేన లేదంటే కాపు సామాజిక వర్గం మోయాల్సిన పరిస్థితి వస్తే వాళ్ళు ఒప్పుకుంటారా?
ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి ఒక పెద్ద పరీక్ష ఉంది, కాపులని దగ్గరికి తీసుకుంటే ఓట్లు పెరుగుతాయి అనుకుంటుంది.
అవును.
దాన్ని అడ్డు పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి కాపులకి గ్రౌండ్ లెవెల్లో ప్రత్యర్థులు ఎవరు? బీసీలు. కాబట్టి వాళ్ళకి బీసీలకి ఎక్కువ ఇస్తున్నాడు. కాపుల్ని ఉంచుకుంటున్నాడు అతను, బీసీలకి ఎక్కువ ఇస్తున్నాడు.
అవును.
కాబట్టి ఇప్పుడు దాన్ని ఎలా ఫేస్ చేయాలో అర్థం కాక తలపట్టుకుంటాం తెలుగుదేశం. ఎందుకంటే బీసీల పార్టీ అయిన తెలుగుదేశం కాపుల దగ్గర తీసుకుని బీసీలను వదిలేసుకుంటుందా?
అవును.
అందుకోసమనే వాళ్ళ ఆస్థాన పత్రికలతో బీసీలకు అక్కడ అన్యాయం జరుగుతుంది, ఇక్కడ అన్యాయం జరుగుతుందని కొన్ని వార్తలు రాయించుకుంటూ ప్రస్తుతానికి ఏదో ఒక ప్రయత్నం చేస్తున్నారు.
నిజంగా ఢిల్లీ వెళ్ళి మాట్లాడే ఆలోచన పవన్ కళ్యాణ్ గారికి ఉందా, లేదంటే అది అంతా ఉత్తిది ప్రచారం?
ముందైతే వాళ్ళ ఛానళ్ళలోనే బ్రేకింగ్ వచ్చింది, తర్వాత మళ్ళీ వాళ్ళ ఛానళ్ళలోనే బీజేపీని తిట్టడం బిగించేశారు. అంటే దాన్ని బట్టి అర్థమవుతున్నది ఏంటి అంటే ఈయన అడిగినా వాళ్ళు పట్టించుకుని ఉండకపోవచ్చు, లేదా వాళ్ళ పార్టీ నాయకులు చెప్తున్న దాని ప్రకారం అయితే మాత్రం ఈ కోణం ఉంది. మూడవది ఏంటంటే బీజేపీ నేను గమనించింది, నేను విన్నదైతే కనుక బీజేపీ గ్రౌండ్ లెవెల్లో ఏదో సర్వే చేయించుకుంది. దాని ఆధారంగా ఇప్పుడు తెలుగుదేశం వైసీపీ కలిసి వైసీపీల మధ్యన నెక్ టు నెక్ పోటీ ఉంటే, అంటే తెలుగుదేశం జనసేన కూటమికి వైసీపీకి మధ్యన నెక్ టు నెక్ పోటీ ఉంటే కనుక అప్పుడు మనం గట్టిగా అడిగి కావాల్సినవి తీసుకుని దాదాపుగా ఒక ఏడెనిమిదికి తగ్గకుండా పార్లమెంట్ స్థానాలు, ఓ పదిహేను ఇరవై దాకా అసెంబ్లీ స్థానాలు అడిగి తీసుకుందాం, అట్టు ఇచ్చేటట్టయితేనే పొత్తు పెట్టుకుందామని అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవేళ అట్లా కాకుండా ఇద్దరు కలిస్తే కూడా గ్యాప్ ఉంటుంది అనుకున్నటువంటి సందర్భంలో లైట్ తీసుకునేసి ఒంటరిగా పోటీ చేస్తే రేపొద్దున పాతిక సీట్లు మనయ్యే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మొన్న జరిగినటువంటి బిల్లుల్లో గుజరాత్ కూడా, అంటే బీజేపీ సొంత రాష్ట్రమైన గుజరాత్ నుంచి కూడా అందరూ ఓటేలా, కానీ ఆంధ్ర నుంచి ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఓట్లు పడ్డాయి బీజేపీ పెట్టిన ప్రతి తీర్మానానికి కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అట్లా ఇద్దరి నుంచి వస్తున్నప్పుడు ఎందుకు ప్రాబ్లం?
అదే కదా! హ్మ్.
ఒకళ్ళని వదులుకుని ఒకళ్ళ వెనకాల ఎందుకు ఉండాలి?
హ్మ్.
అప్పుడు భారీ లబ్ధి కావాలి.
హ్మ్.
ఆ భారీ లబ్ధి ఇచ్చే పరిస్థితిలో వీళ్ళు ఉన్నారా?
హ్మ్.
ఇప్పటికి ఇద్దరు కలిస్తేనే సీట్లకు సంబంధించి చాలా సతాయింపు ఉంది.
హ్మ్.
రేపు ముగ్గురు కలిస్తే ఇంకా చాలా కావాలి.
హ్మ్. హ్మ్.
ఇంకోటి భారతీయ జనతా పార్టీ ఇప్పటి యాటిట్యూడ్ ఎట్లుందంటే, పొత్తు కావాలి అంటే మేము అడిగినన్ని ఇవ్వాలి కానీ వాళ్ళు ఇచ్చినవి తీసుకునే స్టేజ్లో మేము లేము అనేటువంటి ఫీలింగ్లో
హ్మ్. భారతీయ జనతా పార్టీ ప్రత్యేకమైన డిమాండ్ ఏమన్నా ఉంటుందని అనుకోవచ్చా పొత్తులకు సంబంధించి?
నేనైతే అసలు పొత్తే వాళ్ళు వద్దనుకుంటున్నారు నెంబర్ వన్. పొత్తు ఎప్పుడు కావాలి అంటే వీళ్ళు ఆఫర్ కన్విన్సింగ్, అంటే మనకు కనుక వన్ ప్లస్ వన్ ఆఫర్ అని చెప్తారు చూడండి, కన్విన్సింగ్ ఎప్పుడు అవుతాం?
హ్మ్. హ్మ్.
వెయ్యి రూపాయల సామాన్ నాలుగు వందల రూపాయలకే అన్నప్పుడు కన్విన్స్ అవుతాం.
హ్మ్. హ్మ్.
ఆ స్థాయిలో తెలుగుదేశం పార్టీ ఇదిగో మీకు ఒక పదో పార్లమెంట్ ఇస్తాం, లేకపోతే ఒక ఎనిమిది పార్లమెంట్ ఇస్తాం, పది పార్లమెంట్ ఇస్తామంటే నేను అనుకోవడం ఒప్పుకుంటారు అనుకుంటున్నాను.
హ్మ్. అంటే ఇండివిజువల్ ప్రయోజనం ఏమైనా చూసుకుంటారా? లేదు మన పవన్ కళ్యాణ్కి ఇచ్చేస్తే చాలు, మనకి ఇచ్చినట్టు ఆయన మనతో ఉన్నాడు కాబట్టి అని చెప్పి అడ్జస్ట్ అయిపోతారు. నేను అడిగేది అంటే ఏడాదిన్నరకు నిజంగా ఈయనకి ఇచ్చేస్తే చాలే అంటారా?
వాళ్ళంత అమాయకులు కాదనుకుంటున్నాను.
లేదు మాకు కూడా బీజేపీకి కూడా ఒక ఏడాది షేరింగ్ కావాలని అడుగుతారు.
పవర్ షేరింగ్ అడుగుతారని నేను అనుకోను. పార్లమెంట్ స్థానాలు గట్టి కోరుకుంటారు వాళ్ళు.
అసెంబ్లీ స్థానాలు తగ్గినా
అసెంబ్లీ స్థానాలు క్రిందటిసారి కంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తారు, అంతే కదా.
అంటే పద్నాలుగు పైన ఇవ్వాలా? పద్నాలుగు పైన ఇవ్వాలి. కానీ అన్ని ఇవ్వడానికి టీడీపీ సిద్ధపడుతుంది లేదు. చూద్దాం మొత్తానికి ఎవరి పల్లకి ఎవరు మోస్తారనేది. కాకపోతే ముగ్గురు కలిసి నిజంగా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుందా? ఫిఫ్టీ ఫిఫ్టీ అడిగారనే ప్రచారంలో వాస్తవం ఎంత? భారతీయ జనతా పార్టీ అయితే ఇంకా నోరు విప్పట్లేదు, ఏం జరుగుతుంది అనేది. బీజేపీ ఇచ్చే క్లారిటీని బట్టి డిసైడ్ అవుతుందా ఆంధ్రప్రదేశ్ పొత్తుల వ్యవహారం? వేచి చూద్దాం.